Hello guys, welcome back to our channel Rishiram three two one. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. సో నేనైతే మార్నింగ్ సిక్స్కే లేచేసి చక్కగా స్నానం చేసేసి చక్కగా పూజ చేస్తాను. రండి చూపిద్దరు కానీ. సో పూజ అయితే మార్నింగ్ కాబట్టి సింపుల్గా చేశానండి. మళ్ళీ ఈవినింగ్ అయితే వంటలన్నీ చేస్తాను కదా, అప్పుడైతే మళ్ళీ చూపిస్తాను అనమాట. సో ప్రస్తుతానికైతే పూజ అయిపోయింది, బయట ముగ్గు కూడా వేసేసాను. అండ్ ఈ రోజు ఏంటంటే మా అమ్మ అయితే రాబోతుందండి. ఎప్పుడు వచ్చిందంటే మా సహర్ష్ బర్త్డేకి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది అనమాట. సో అమ్మ వచ్చాక కూడా చూపిస్తాను. అండ్ మా తమ్ముడు కూడా వచ్చాడనమాట. సో మా తమ్ముడు అయితే పడుకున్నాడు. సో దీపావళికి అయితే మా అమ్మ మా తమ్ముడు అయితే ఉండబోతున్నారు. ఉప్మా చేస్తున్నాను మార్నింగ్. ఏది తొందరగా అయిపోతుంది అంటే ఉప్మానే మనకు గుర్తొస్తుంది కదా. సో ఇంకా ఉప్మా అయితే అవ్వలేదు, అవుతూ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి జున్ను చేస్తున్నానండి. మా అమ్మకైతే చాలా ఇష్టం. అక్కడ జున్ను పాలు దొరకవు అండ్ పౌడర్తో మా అమ్మకి చేయడం కూడా రాదు. సో ఇంకా అలా అని చెప్పేసి వచ్చినప్పుడు చేద్దాంలే అన్నట్టు ఈ రోజు అయితే చేస్తున్నా. ఇప్పుడు టైం నైన్ అవుతుంది, టెన్ టెన్ థర్టీకి అంతా ఇంటికి వచ్చేస్తుంది అనమాట. సో ఇది చల్లగా అయ్యాక బాగుంటుంది కదా, ఇది చేశాక ఈవినింగ్ ఇలాగా పెడతాను కానీ. సో ప్రస్తుతానికైతే ఇదండి. ఇంకా పనులు ఏమి స్టార్ట్ కాలేదు. ఈసారి అయితే చాలా ఆరాంగా ఉన్నానండి, ఎందుకంటే ఇంకా మా అమ్మ ఉంది కాబట్టి దగ్గరుండి చెప్తూ ఉంటే నేను చేసేయగలను. బూర్లు గారెలు అవన్నీ కూడా చేస్తాను అనమాట ఈసారి దివాళికి మాత్రం. సో వీడియోని అయితే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. హాయ్ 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 కన్నయ్య, సహర్ష్ ఇచ్చుడు. ఎవరు నానా, ఎవరు వచ్చారు కన్నయ్య? ఎవరు వచ్చారు కన్నయ్య? ఏమమ్మా బాగున్నావా? రా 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 హెనీ బ్యాగ్ తీసుకో. హెనీ కన్నయ్య ఎవరు కన్నయ్య? ఎవరు? ఎవరు? అమ్మమ్మ. ఎవర్రా? ఏంద్రా
ఏం చేస్తాను అమ్మా?
కాలు కడుక్కుంటుంది ఆగరా. అను అమ్మమ్మ అను.
పట్టుకో మమ్మీ.
రా రా రా, మస్తు పని ఉందిరా.
రా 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 రా
గారెలు బూర్లు అన్నీ.
రారా
ఆహా, ఆడికి ఆడాలంటే పడదు.
రా ఎత్తుకుని రా. అమ్మయ్య బాగున్నావా? బాగున్నావా?
పదండి పండి పండి పండి. అరే నువ్వెప్పుడు వచ్చినారో మర్చిపోయిన వీడియోలోనే చూపిరా. ఇటు బెంగళూరే కదా, వస్తూనే ఉంటాడు ఫ్రెండ్స్. అసలు ఈ ఇంటికి ఫస్ట్ టైం వచ్చిందండి. ఎప్పుడు వచ్చినావమ్మా నువ్వు అసలు మైసూరు?
వచ్చే పన్నెండు నెలలు వచ్చింది.
సహర్ష్ బర్త్డేకి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. చూసినారా ఫ్రెండ్స్, అట్లా ఉంటుంది అనమాట.
అత్త బాగున్నావా?
స్నానం చేసి
నేనే బాగున్నాను.
బాగుంది నాయన. అమ్మ ఇటు చూడే, అమావాస్య రోజు స్నానం లేదు, బ్రష్ లేదు, ఎట్లేదు. చూడు స్నానం లేదు, ఎట్లేదు.
చేసుకోలే, ఇప్పుడు దాకా ఉండకూడదు అయ్యా.
చేసుకున్న స్నానం అది వస్తే చెప్తున్నది.
అన్ని అబద్ధాలు. నిన్న రెండు రోజులు అయింది చేసి.
స్నానం చేసుకోవచ్చు.
రెండు రోజులు అయిందా? ఇప్పుడే చేసిన
కొంచెం నూనె రాసుకుని పోసుకో.
ఫ్రెండ్స్ మార్నింగ్ నుంచి అసలు వీడియో తీయడమే కుదరలేదండి, బిజీ బిజీగా ఉన్నాం అనమాట. ఇంకా పండుగలు వస్తే అంతే కదా, మనం వీడియోల మీద పడితే ఇంకా పనులు అయితే అవ్వవు. ఇప్పుడు వచ్చేసి మేము దివాళీకి ఏం చేస్తామంటే జుడుములు వంకాయ కూర అండి, అండ్ అలాగే రసము, రైస్, ఆరుదంబలు అంటాం కదా, బియ్యం పిండితో చేస్తాము, అది ఇప్పుడు మా అమ్మ చేస్తుంది. అండ్ ఇక్కడ కర్రీ అయితే అవుతుంది అనమాట. సో ఇవి అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇవి జుడుములు ఉడకబెట్టి సైడ్ పెట్టుకున్నాం అనమాట. ఇవి జుడుము బూరెలు చేయడానికి, ఇది వచ్చేసి గారెలకి, ఈ బూరెలో ముంచి వేయడానికి. సో ఇవన్నీ చెయ్యాలి కాబట్టి ఇంకా త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేసుకున్నామండి. ఇవి సిక్స్ కంతా అయిపోతే మళ్ళీ మేము రెడీ అయ్యేసి పూజకంతా సిద్ధం చేయాలి కదా, అలా అని చెప్పేసి. ఇంకా మా అమ్మ ఉంది కాబట్టి ఈసారి నాకు అంతేం టెన్షన్ టెన్షన్గా లేదు, నిదానంగా చేసుకుంటూ ఉన్నాం అనమాట.
అమ్మ ఏం చేయట్లేదులే,
ఇదిగోండి మా అమ్మకి నడుము నొప్పి అండి, ఇప్పుడే చెప్పమన్నది, బెల్ట్ ఉంది కదా చెప్పు అనేసి అన్నది అనమాట. So okay
operation పడుతుంది అన్నారండి.
సో ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి. ఇదిగోండి జుడుము బూరెలు అంటే ఇవే, అంటే జుడుములు ఇలా మిక్సీ పట్టుకున్నాం అనమాట. బెల్లము జుడుములు ఉడకబెట్టిన ఉండే కదా, ఆ రెండు మిక్సీ పట్టి ఇలాగ లడ్డూలాగా చేసుకున్నాము. ఆ రుబ్బులో ముంచేసి వేసేయడమే, సింపుల్, తినేయడమే.
తర్వాత తినేయడమే.
ఇక్కడ వచ్చేసి రసం అవుతుంది, ఇక్కడ వచ్చేసి గారెలకి బూరెలకి ఆయిల్లో వేడి చేస్తున్నా. అండ్ ఇక్కడ రైస్, ఇవన్నీ కూడా దేవుడికి పెట్టాలన్నమాట. వంటలు అయితే అయిపోయాయి, అంబలి అయిపోయింది, చారు అయిపోయింది, కూర అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడు గారెలు వేస్తున్నాను. చప్పటి గారెలు అయిన తర్వాత మళ్ళీ బూరెలు అనమాట. ఇవన్నీ మా అమ్మ కలిపేసి ఇచ్చేసింది, ఇక నేను నిల్చొని వేసుకోవడమే. సో ప్రస్తుతానికి అయితే అవుతూ ఉందండి.
ఏది పుల్ల
నువ్వు వెళ్తావా ఫస్ట్ ఇక్కడ నుంచి?
అవి తీసుకోవచ్చు, ఉడకకుండా తీసుకురాను.
రెస్ట్ తీసుకోమంటే నిమిషం కూడా ఉండట్లేదండి.
అన్ని చేసేసిన తర్వాత వెళ్ళిపోమంటుంది.
మళ్ళీ నైట్ ట్రైన్లో ట్రైన్లో నిద్ర లేదు అది ఇది అని అంటది. అంటే ఇవన్నీ కల్పించిందిలేండి, ఇవి ఎవరైనా చేస్తే కదా మనం ఇంత తొందరగా ఈజీగా చేయగలము. ఇదిగోండి
వేయలేదు ఇంకా.
అమ్మ వీడియో రా తీద్దు రా అమ్మంటే నేను రెండు వేస్తాను, నాకు వీడియో తీయ అని అంటుంది.
నూనె నాకు కోదండి బూర్లకి.
అదే బూర్లకి.
నా మీద మా కళ్యాణే బాగా వేసింది, నాకు రావు అసలు.
చూడండి ఫ్రెండ్స్, నా బూరెలు ఒకసారి చూడండి ఎంత చక్కగా వేసానో నేను. ఇప్పుడు నేను మీకు వేసి చూపిస్తాను. ఇదిగోండి జుడుము బూరెలు ఆల్మోస్ట్ అయిపోయి, ఇంకా వీడియో తీయలేదు కదా అనేసి కొంచెం తీయమని చెప్పాను. ఆ సరిపోద్ది, అయిపోయింది రా.
చాలురా
ఇవన్నీ మా అమ్మ ఎటైలేదులేండి, నేనే వేసాను. ఇవి బెల్లం గారెలు అండ్ ఇవి బూరెలు. సో ఫ్రెండ్స్ ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి, పిల్లలకు కూడా రెడీ చేశాను. అసలు ఈరోజు ఏంటంటే మొత్తం ఫీజులు ఎగిరిపోయాయంట, అసలు కరెంట్ లేదనమాట. ఇప్పుడు ఇప్పుడు రిపేర్ అవుతుందో లేదో తెలియదు, ఎన్ని రీల్స్ చేద్దాం అనుకున్నాను. లోపలికి రండి. ఇంకా నేను రెడీ అయ్యేలోపు మా అమ్మ అన్నీ అమరుస్తూ ఉందనమాట. ఇంకా దీపం పెట్టేసి దేవుడికి ప్రసాదం పెట్టేసి ఇంక బయట దీపాలు పెట్టేస్తే పూజ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటికే సిక్స్ థర్టీ దాటిపోయింది. లేకమ్మ పెట్టలా
పెట్టు.
సార్ సాయి చెప్పు.
నాకు చెప్పు, నేను అన్ని
నేను అన్నం చేస్తానండి.
ఇంకా మా అమ్మ నాకు అన్నీ అందిస్తే నేను అన్నీ పెట్టేస్తాను అనమాట. ఫైనల్గా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే తొందరగా రండి క్రాకర్స్ కాలుద్దామని చెప్పేసి ఇంకా పిలుస్తూ ఉన్నారనమాట. ఇంకా తొందరగా పూజ చేసి మా తమ్ముడు రీల్ తీస్తానంటే కొంచెం అలాగా తీయించుకొని మళ్ళీ కిందకైతే వెళ్ళామన్నమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేసామండి. వీడియో అయితే మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. సో ఇంకా ఇక్కడైతే దేవుడికైతే దండం పెట్టేశాను అనమాట. ఫ్రెండ్స్ ఫైనల్గా పూజ అయితే అయిపోయిందండి. ఇదిగోండి, సో చూపించాను కదా, చప్పటిగారులు, బెల్లంగారులు, బూరెలు, ఆరుదంబలి, చిన్న అట్టు, అన్నము, చారు, కూర, వడపప్పు ఇవన్నీ అనమాట. మేమైతే ఈ విధంగా పెడతాం అనమాట దీపావళికి. సో ఫైనల్ గా పూజ అయితే అయిపోయిందండి. సో ఫ్రెండ్స్ ఇంకా కిందకైతే వచ్చేసామండి. ఇంకా కిందకి వచ్చిన కొంచెం సేపటికి పవర్ అయితే వచ్చింది. అమ్మయ్య అనుకున్నాను, అసలు బతి చీకట్లో వీడియోస్ ఏం రావు కదని చెప్పేసి చాలా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. సో ఇంకా ఇవి వాటర్ దీపాలు తెలుసు కదా, సో ఇక్కడ అలాగా డెకరేషన్ కన్నట్టు పెట్టాము. ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలిగిస్తాం రండి.
చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, క్రాకర్స్ ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి ఫ్రెండ్స్.
అవి ఏం తెలుసా, చిన్న కాదు పెద్దవి పట్టుకోలేదు.
ఇవి ఇవేమీ నాకు రావు ఫ్రెండ్స్. అది ఒకటి వెలుగుతుంది కదా, అది మాత్రమే వెలిగిస్తాను.
ఎన్సీ ఎటుకెళ్ళు పట్టుకో, ఎన్సికా ఇది పట్టుకో, ఇక్కడ దూరం పట్టుకో.
తీసుకో. హ్యాపీ దివాళీ పట్టుకో.
నాకే ఒకసారి నాకు పట్టు, ఒకసారి అలా పట్టుకో.
హెనీ లేమ్మా లేమ్మా హెనీ, హ్యాపీ దివాళీ. సంతు నువ్వు వెలిగించుకుంటావా?
తర్వాత దీన్ని తీరా వీళ్ళు పట్టుకు చెప్తాను.
ఓ హెనీ
అక్కడ కాదమ్మా,
ఎలా ఉన్నా హ్యాపీ దివాలి.
హ్యాపీ దివాళీ రా.
చూడు కా, నీ మీద ప్లాన్ వేసినాడు, జాగ్రత్త, ప్లాన్ వేసినాడు.
కరెంట్ లేదు. హ్యాపీ దివాలి
అవునా?
అమ్మా నువ్వు
చెప్తున్నాను, నాకు ఇస్తున్నాను ఒకసారి. ఇదే పెట్టరా బాబా, పట్టుకో, ఇది పట్టుకో,
చేయకాలిపోయింది.
పట్టుకో,
ఇది కూడా
పట్టుకో పట్టుకో.
అమ్మకి ఇస్తా చూడరా, వెలిగి వెలిగిస్తా.
ఒకసారి ఆగండి, ఆగండి.
ఎక్కడ్రా సంతు, ఎక్కడ చూడాలి?
ఏ ఎంచికా కాల్ చేస్తున్నా కాల్ చేస్తున్నా కాల్ చేస్తున్నా కాల్ చేస్తున్నా.
ఇప్పుడు ఏంటది థౌజండ్ వాళ్ళనా?
సీన్ సీన్.
పట్టుకో.
హెనీ హెనీ పెద్ద
ఎన్ని సంతు
ఏ వెనక్కి రండి.
ఇంక ఇక్కడ ఇది పెట్టినప్పుడు నేను చూసుకోలేదండి. ఇంకా సడన్గా పేలుతూ ఉన్నాయన్నమాట. ఇంకా నేను మధ్యలో ఇరుక్కుపోయాను. ఇటు వచ్చినా కష్టమే, అటు వచ్చినా కష్టమే అన్నట్టు. ఇంకా పాప ఉంది, ఇంకా భయం వేసింది అనమాట. ఇంకా తన్ని అలాగా సేవ్ చేసుకుంటూ నేను అక్కడ ఉన్నాను. ఇంకా నా శారీకి అయితే చిన్నగా రెండు హోల్స్ అయితే పడిపోయాయి. ఇంకా అదే నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా భయం వేసింది, అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలండి.
నేను ఎక్కడేం పేలలే, వెళ్ళిపో.
ఏ వెనక్కి రా అక్క,
ఇక్కడ ఎలాగైనా వెళ్ళిపో, పైకి వెళ్ళిపోతుంది.
వెనక్కి రా నువ్వు.
అదేమవుతుందో తెలియదు కానీ పెట్టింది అవుతుంది.
ఆ రెండు మూడు పేలిన తర్వాత అప్పుడు దాకా పలగొండి.
ఇంక ఈసారి అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా అనుకోకుండా మా అమ్మ కూడా వచ్చిందనమాట. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది.
ఒరే బేజరా అని అయిపోతుంది, అయిపోయిన లోపే. అంకుల్ నేను పెట్టు, ఇదిగో పెట్టు, అయిపోతుంది నీ ఇష్టం.
ఫ్రెండ్స్ ఇంకా కింద అయితే క్రాకర్స్ అయితే పేల్చేసామన్నమాట. పాపం మా అమ్మ చెయ్యి లాస్ట్లో కాలిపోయింది. ఏదమ్మా చూపించు, అదిగోండి.
కొంచెం పొక్కొచ్చింది.
అది కూడా మా తమ్ముడు మా అమ్మ రీల్ దిగుదాం అనేసి రెడీ అయ్యారు ఫ్రెండ్స్. దాన్ని ఏమంటారు, కాకర పుల్లలు ఇలాగిలా తిప్పుతుండగా మా అమ్మకి కాలిపోయింది అనమాట. పాపం మండుతూ ఉంది. సో అంతా మంచిగా అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్లో మా హస్బెండ్ కూడా అదేమి చు సుంసు బుడ్డ ఏమంటారు కదా, అది చేతిలో పట్టుకొని కాల్చేశారనమాట. కొంచెం చెయ్యి అంతా కూడా ఇదైపోయింది అనమాట. అందుకే మెడికల్ షాప్కి వెళ్ళారు. అంటే చెయ్యి అంతా ఏమీ అయిపోలేదు, జస్ట్ పొగ సడన్గా వస్తే ఎట్లుంటుంది.
మెడికల్ షాప్కి వెళ్ళారా?
అవును మాకు చెప్తూ చెప్తాను, పొగ మొత్తం వచ్చేసింది అనమాట.
అయ్యో నాకు ట్యాబ్లెట్లు కావాలి.
సో ఆ కొంచెము ఇంకా అంతా కూడా చాలా మంచిగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం వండిన భోజనం అయితే తినాలి ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికైతే ఇది చాలా బాగా అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఇంకా క్రాకర్స్ అయితే అయిపోయాయండి చక్కగా మంచిగా. ఇప్పుడు వచ్చేసి ఇంకా భోజనం చేస్తున్నాం. ఫుల్ ఆకలిగా ఉందండి. ఇంకా దేవుడికి పెట్టాం కదా, అవి తీసుకొని ఇంకా తినేస్తున్నాం అనమాట. సో ఇంకా దివాళికి మా శ్రీకాకుళం వాళ్ళు మేము చేసేవి చప్పటిగారులు, బూరెలు, బెల్లంగారులు, ఆరుదంబలి, అట్టు, అన్నము, చారు, కూర ఇవన్నమాట. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా తినేయడమే అండి. ఇదిగోండి అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట, తినేస్తే అయిపోయినట్టే. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ రెడీ. సో ఫైనల్గా మా Diwali అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ వంటలు కూడా చాలా బాగున్నాయి అనమాట. మంచి ఆకలి మీద చక్కగా తినేసాము. అండ్ ఈ దివాళీకి నేను వేసుకున్న నెక్లెస్ అండ్ ఇయర్ రింగ్స్ అయితే దివాళీకి తీసుకున్నానండి. చాలా బాగా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చాయి చూడగానే. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా అనుకోకుండా తీసుకున్నాను. సో ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.